మరి చేనేత సోదరులకి ఏదైతే ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు 200 యూనిట్లు, 200 యూనిట్లు అంటే తక్కువేం కాదు, సుమారుగా 800 రూపాయల దగ్గర దగ్గర నెలకి ఆదా అవుతుంది మనకి. 200 రూపాయలు 200 యూనిట్లు, అదేవిధంగా 500 యూనిట్లు మరమగ్గాలకి అంటే పవర్ లూమ్స్కి. మరి అటువంటి కార్యక్రమానికి మొన్న క్యాబినెట్లో బుధవారం తీసుకోవడం జరిగింది, లాస్ట్ బుధవారం. అలాగే మరి ఇవాళ ఎవరైతే చేనేత సోదరులు ఉన్నారో భారం అయిపోయింది. మరి నాడు బుల్లయ్య గారు చెప్పినట్లుగా పోటీ ప్రపంచంలో మరి ఒక పక్క మిల్లుల నుంచి మరి విపరీతమైనటువంటి క్లాతింగ్ వస్తుంది. అలాగే వీళ్ళు కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే భార్యాభర్తలు ఇద్దరు ఒక చీర తయారు కావాలంటే నానా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక పక్క ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. ఇవన్నీ కూడా గమనించి ప్రతి సంవత్సరం 25,000 రూపాయలు చొప్పున ఒక భరోసా కింద చేనేత కార్మిక సోదరులకు ఇవ్వాలని కూడా మన క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది. అలాగే మరి ఏదైతే థ్రిఫ్ట్ ఫండ్ ఉంటుందో 8% మనం కట్టుకుంటే ప్రభుత్వం 16% కడుతుంది. ఆ థ్రిఫ్ట్ ఫండ్ కూడా అమలు చేయడానికి మరి మన క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది. అలాగే పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో 5 కోట్ల రూపాయలు ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ 5 కోట్ల రూపాయలు వస్తే కొంత ముందు పడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా థ్రిఫ్ట్ ఫండ్ యథావిధిగా వాళ్ళ అకౌంట్లోకి వచ్చే విధంగా కార్యక్రమాన్ని చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నారంటే మన పూర్వం నుంచి వస్తున్నటువంటి వృత్తి మగ్గాల మీద చేస్తున్నటువంటి ఈ చేనేతకి చాలా ప్రాధాన్యత ఉంది. మామూలుగా మిల్లుల నుంచి వచ్చినటువంటి వస్త్రాలకి చేనేతలు నేతినటువంటి చేనేత వస్త్రాలకి చాలా వ్యత్యాసం ఉంది. అటు ఆరోగ్యపరంగా కానీ మన శారీరకంగా మన ఏదైతే స్కిన్కి సంబంధించినటువంటి విషయంలో కానీ చేనేత వస్త్రాలకి చాలా ప్రాధాన్యత ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు కూడా మొన్న డెసిషన్ చెప్పడం జరిగింది. ప్రతి వారంలో ఒకరోజు, ఒక శనివారం మనం అందరం కూడా చేనేత వస్త్రాలు ధరించి చేనేత వర్గాలను ఆదుకునే విధంగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని కూడా చెప్పడం కూడా జరిగింది.